హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ మాస్టర్ శ్రీ ఎం గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలన్నీ మనం తెలుసుకుంటున్నాం. నిన్నటి శీర్షికలో ఆయనకి వివాహం జరగటం, వివాహం తర్వాత ఆయన జీవితంలో వచ్చిన మార్పుల గురించి మనం తెలుసుకున్నామండి. ఈరోజు నీల్బాగు satsang రాయలు గురించి తెలుసుకుందాం. మొదటిగా నా ఛానల్ చూసే వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను తెలియచేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అటేమో ఆధ్యాత్మికత రీతి, ఇటేమో ప్రాపంచిక రీతి. అటు అది ఉంది, ఇటు ఇది ఉంది. ఎందుకంటే మరి ఈయన వివాహం చేసుకున్నారు కాబట్టి ఆధ్యాత్మిక రీతి దృష్ట్యా, అలాగే ఇటు ప్రాపంచిక రీతి దృష్ట్యా రెండు విధాలా కూడా నీల్బాగ్లో 10 ఏళ్లు గడిపారండి. నిజంగా ఆ 10 ఏళ్ళు కూడా నా జీవితంలో చాలా సార్థకవంతమైన రోజులు అని చెప్తున్నారు. ఎందుకంటే ఒక విధంగా ప్రతిఫలాన్ని ప్రదానం చేసినవి అయ్యాయంట ఆ 10 సంవత్సరాలు కూడా. లోతట్టుపల్లె జిల్లాలో ఎన్నో చెట్లు, చుట్టూ పుష్కలమైన పచ్చదనము ఉన్న ఆ నీల్బాగ్ ఏదైతే ఉందో దాని ధ్యానగత మనసుకి చాలా అమిరినట్టుగా ఉండేదంటండి ఈయనకి. ఎందుకంటే ఈయన మనసు ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగానే ఉండేది. బయట ఒకంటే దాన్ని వ్యక్తపరచలేదు, గురువు గారు ఆజ్ఞ లేదు కాబట్టి. అందువల్ల ఈయన ధ్యానగత మనసుకి చాలా అమిరినట్టు ఉండేదంట. పెళ్లి చేసుకున్న తర్వాత అదే మొదటి ఇల్లు కావడంతో వీళ్ళిద్దరూ కూడా ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకోవడానికి, అలాగే యోగ్యమైన సంబంధాన్ని ఇద్దరి మధ్య నిర్మించుకోవటానికి బాగా సహాయపడింది. ఇక వీళ్ళ పిల్లల విషయం అంటారా, వాళ్ళేమో ప్రకృతికి అతి చేరువుగా ఉన్న ఆ స్వేచ్ఛా వాతావరణంలోనే పెరిగారు. దాన్ని వాళ్ళు చాలా ఇష్టపడ్డారంటండి. వారానికి ఒకసారి మాస్టర్ శ్రీ ఎమ్మగారు ఆయన యొక్క మోటార్ బైక్ మీద ఋషివేలి వెళ్ళి 9వ క్లాసు వాళ్లకు సంస్కృత తరగతులు కూడా తీసుకునేవారు. చూడండి, మళ్ళీ ఆయన ఎంత ఓపిగ్గా మళ్ళీ అక్కడ కూడా వెళ్ళేవారో చూడండి ఒకసారి. ఎప్పుడైనా కమిటీ సమావేశాలు జరిగితే వాటికి కూడా హాజరయ్యేవారు. త్వరలోనే ఒక పాత కారు కూడా కొనుక్కుంటారు. ఆ రోజుల్లో భరించగలిగిన సామర్థ్యం మరి అంతే, అంతకంటే ఫైనాన్షియల్ స్టేటస్ నాకు లేదు అని చెప్తున్నారు. తరచూ దాని మీదే బెంగళూరు వెళ్తూ ఉండేవాళ్ళండి ఫ్యామిలీతో. అక్కడ ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు అలాగే వాళ్ళ అత్తమామలు కూడా బెంగళూరులోనే ఉండేవారు. వారి మధ్యలో పెద్ద దూరం కానీ ఒక సుందర సరస్సు దగ్గర మజిలీ చేసేవాళ్ళంటండి అందరూ కూడా. అక్కడ తెల్ల పక్షుల్ని, కోతుల్ని చూస్తూ ఉండేవారంట.
అక్కడ జీవితం మాత్రం బాగా నచ్చింది అని చెప్తున్నారు. ఎందుకంటే స్కూలు ప్రధాన అధ్యాపకురాలైన సునంద ఆ స్కూలుని ఎంతో ప్రేమించింది. డేవిడ్ హార్స్ బరో దగ్గర శిక్షణ పొందిన ఇందిరా సీతారామన్ అనే ఒక ఉపాధ్యాయురాలు ఆమెకు సమర్థంగా సహాయపడేదంట. అక్కడే ఆవిడ భర్త సీతారామన్ కలుసుకున్నాను. అప్పటి నుంచి ఆయన నాకు చాలా ప్రియమిత్రులు అని మాస్టర్ sri m గారు చెప్తున్నారు. నీల్బాగ్లో అప్పుడే ఈయన తొలి పుస్తకమైన the little guide to greater glory and a happier life అక్కడుండగానే రాశారంటండి. కానీ దాన్ని అప్పుడే ప్రచురించాలనే ఉద్దేశం మాత్రం అప్పట్లో ఈయనకు లేదంట. దానికి కారణం ఏంటంటే ఈయన బహిరంగ బోధన దశ ఇంకా ప్రారంభం కాలేదు కదా. గురువుల నుంచి ఆజ్ఞ వచ్చాకే ఈయన బోధన మొదలు పెట్టాలి. అందువల్ల ఆ పుస్తకాన్ని కూడా పబ్లిష్ చేయడానికి ఈయన అతి ఉత్సాహం చూపించలేదన్నమాట. ఎందుకంటే ఈయన జ్ఞానాన్ని, ఈయన అనుభవాలన్నీ సాధ్యమైనంత వరకు కూడా ఈయనలోనే ఉంచుకున్నారు. సింహావలోకనం చేస్తే బాబాజీయే గనుక నాకు తన అనుకరణీయ రీతిలో అనుమతినివ్వకుండా ఉంటే నేను సంతోషంగా, ప్రచ్ఛన్నంగానే, ఆనందంగానే జీవిస్తూ ఎటువంటి తలనొప్పులు లేకుండా ఉండిపోయేవాణ్ణేమో అనిపిస్తుంది అని చెప్తున్నారండి. కానీ అలా జరగడానికి వీల్లేదు కదా. బాబాజీ ఈయనకి వేరే వేరే పథకాలు ఎన్నో వేసి పెట్టి ఉంచారు కదండి. ఈయన ఆధ్యాత్మిక అనుభూతుల్ని, సాహసమైన పూనికల్ని ఆయనలోనే ఉంచుకున్నప్పటికీ ఆ రోజుల్లో ఈయన సంపర్కంలోకి వచ్చిన చాలా మందికి ఆ విషయాలు తెలియకపోయినా కూడా ఈయన పాత స్నేహితులైన కొంతమంది స్కూల్లోనూ కాలేజీలోనూ ఈయనతో చదువుకున్న వాళ్ళు ఉన్నారు కదండి. అలాగే ఆధ్యాత్మికమైన ఈయన మొగ్గుదలల గురించి, పరిశోధనల గురించి వాళ్ళందరూ ఎరుగుదురు కదా. వాళ్ళలో ఒకడు ప్రేమ్ కుకిలయ్య. అప్పుడు అతను బెంగళూరులో ఉద్యోగం చేస్తూ ఉండేవాడండి. అతను జ్యువెలర్ వీధిలో ఉన్న మంగయ్య చెట్టి అండ్ సన్స్ అనే నగల వ్యాపారి దగ్గరకు ఏదో ఒక బంగారు పాత ఆభరణాన్ని మార్పిడి చేయడానికి, లేకపోతే అంటే ఏదో పని మీద వెళ్ళాడంట. ఆ షాపు నడిపే ఇద్దరు సోదరులు, చిన్నవాడి పేరేమో మోహన్ కుమారు. అతనితో మాట్లాడుతూ ఉండగా బల్ల మీద స్వామి ముక్తానంద రాసిన పుస్తకం ఒకటి ఆ ప్రేమ్ గారికి కంటపడుతుంది. దాని గురించి అడిగితే అదొక ఆధ్యాత్మిక గ్రంథమని, తనకు ఆ విషయంలో అభిరుచి ఉందని మోహన్ కుమార్ చెప్తాడు. పుట్టుకతో హిందువు కూడా కానీ తన పాత మిత్రుకుడు హిందూ తత్వంలో ఆధ్యాత్మిక విషయాల్లోని లోలోతులకి అధ్యయనం చేసి యోగాన్ని అభ్యాసం చేసి హిమాలయాలకు కూడా వెళ్ళాడని, అతను కొంత మ్యాజిక్ కూడా తెలుసని ప్రేమ్ యథాలాపంగా ఈ యొక్క మోహన్ కుమార్కి చెప్తాడండి. మోహను అప్పుడు మాస్టర్ sri m గారిని కలవటానికి ఎంతో శ్రద్ధ కనపరుస్తాడు. బెంగళూరు నుంచి 3 గంటలు కారు ప్రయాణంలో రాయల్పాడు అనే లోతట్టు గ్రామంలో ఈయన ఉంటానని అతను చెప్పడం జరుగుతుంది. అత్తారింటి వాళ్ళు, తల్లిదండ్రులు రెండు వైపులా వాళ్ళు బెంగళూరులోనే ఉండటం వల్ల ఈయన sri m గారు అప్పుడప్పుడు కూడా బెంగళూరుకు వస్తూ ఉంటారని ఆయనకు చెప్తాడు. ఆ రోజుల్లో నీల్బాగు టెలిఫోన్ సౌకర్యం లేదనమాట. అందుచేత నన్ను తరువాత చూసినప్పుడు మోహన్ నన్ను కలవడానికి ఉత్సుకతో ఉన్నాడని చెప్తానని ప్రేమ్ అతనికి ఏం చేస్తాడంటే మాటిస్తాడు. 3 వారాల తర్వాత ఈయన అత్తారింటికి వెళ్తూ మధ్యలో బెంగళూరులోని ప్రేమ్ తాలూకు ఆఫీసుకు కూడా వెళ్తారండి. అప్పుడు మోహన్తో అతను కలవడం గురించిన కథంతా కూడా శ్రీ ఎమ్మగారికి చెప్తాడు. ఆ కథంతా ఈయన వింటాడు. కానీ ఈయనకి అప్పుడు దాని మీద ఏమీ అంత శ్రద్ధ అనిపించలేదు, అంతా మర్చిపోయాడు కూడా. కానీ బెంగళూరుకు ఆ తరువాతసారి వచ్చినప్పుడు రిలయన్స్ స్టేషనరీ నుండి ఆయిల్ పెయింట్లు, బ్రష్లు కొనుక్కుందామని ఈయన ఏం చేస్తారంటే ఒక కమర్షియల్ స్ట్రీట్కి వెళ్తారండి. అక్కడ బెంగళూరులో ఉంది కమర్షియల్ స్ట్రీట్ అని, అక్కడికి వెళ్తారు. వెళ్తే వీళ్ళ ఆవిడ వాళ్ళ అమ్మగారు కొన్ని ఆభరణాలు మెరుగు పెట్టించుకుంటామని ఈయనకు ఒక ఇచ్చిందని ఈయనకి జ్ఞాపకం వచ్చిందంట. అక్కడ ఒక నగల వ్యాపారి కోసం చూస్తూ ఈయన ఏం చేస్తారంటే ఆ జ్యువెలరీ స్ట్రీట్లోకి నడిచి మంగయ్య చెట్టి అండ్ సన్స్ ఎవరైతే ఉన్నారో ఆ కొట్టెదురుగా ఈయన నిలుచుని ఉంటారు. లీలా మాత్రంగా ప్రేమ ఆ షాపు పేరును చెప్పినట్టు గుర్తుకొస్తుంది. గుర్తుకొచ్చి షాపులోకి వెళ్ళి బల్ల వెనుక ఒక ముసలాయన, ఒక పడుచువాడు కూర్చుని ఉండటాన్ని ఈయన చూస్తారండి. ముసలాయన పైసలు లెక్క పెట్టుకోవడంలో మునిగిపోయి ఉంటాడు. ఈయన అప్పుడు ఆ పడుచతని దగ్గరికి వెళ్ళి ఈయనకేమి కావాలో దాన్ని వివరిస్తారు. అప్పుడు త్రివేణి నివాసి మా మిత్రుడు ప్రేమ్ వచ్చే షాప్ ఇదేనా అని కూడా మాస్టర్ శ్రీ ఎమ్మగారు అతన్ని అడుగుతాడండి. ఎందుకంటే ఆ యువకుడే మోహన్ అనమాట. అతను అవునని చెప్పి ప్రేమ్ కొన్నాళ్ళ క్రితం షాపుకి వచ్చాడని కూడా చెప్పి అతను మీ మిత్రుడా అని ఎంతో ఆత్రంతో అడుగుతాడండి. నేను ప్రేమ్ మిత్రుణ్ణి అని చెప్పడంతో అతను హిమాలయాలకు వెళ్ళిన మరో మిత్రుడున్నాడా అని మాస్టర్ శ్రీ ఎమ్మగారిని అడుగుతాడనమాట. జీన్స్ ఎర్ర టీ షర్టు వేసుకున్న ఈయన్ని చూసండి అతను బహుశా ప్రేమ్ వర్ణించిన యోగి మిత్రుడై ఉంటానని ఆయన అనుకోలేదన్నమాట. మోహను అబద్ధం చెప్పడానికి ఇష్టపడక ప్రేమ్ చెప్పిన వాడిని నేనే అని చెప్తారు. అంతే, ఇంకా తను స్థానిక దివ్య జ్ఞాన సమాజ సభ్యుణ్ణని, ఆ సమాజంలో నేను ఒక ఉపన్యాసం ఇవ్వగలనా అని మోహన్ అడుగుతాడండి. అప్పటి వరకు మరి ఈయన ఆధ్యాత్మిక జీవితం గురించి బహిరంగంగా ఎప్పుడూ చెప్పలేదు కదండి. ఆ ఉద్దేశం తనకు లేదని అతనితో చెప్తారనమాట మాస్టర్ శ్రీ ఎమ్మగారు. హిమాలయాల్లో ఈయన చేసిన యాత్రల గురించి చెప్పినా చాలు అని అతను అడుగుతాడనమాట. దాని గురించి ఆలోచిస్తానని చెప్పి అతనితో ఆయనకున్న పని ఏదైతే ఉందో ఆ వ్యవహారాన్ని పూర్తి చేసుకుని వీలైనంత త్వరగా అక్కడి నుంచి బయటపడతారండి. ఎందుకంటే ఇంకా గురువాజ్ఞ రాలేదు కదా. మరి మోహన్తో జరిగిన ఈ సమావేశం ఏదైతే ఉందో దాని వెనుక బాబాజీ గారి హస్తముందేమోనని ఈయన అనుమానం. 2 రోజుల తర్వాత జరిగిన దానితో ఒక సంఘటన జరుగుతుంది. దాంతో ఈయనకు ధృవపడుతుందండి. ఎలా అంటే ఆ సంఘటన జరిగిన రెండో రాత్రి ఈయనకు ఒక స్పష్టమైన కల వస్తుంది మోహన్ కలుసుకున్నాక అనమాట. చాలా కాలం తర్వాత బాబాజీ ఈయనకి ఆ కలలో కనిపిస్తారండి. కనిపించి ఎంత విచిత్రంగా కనిపిస్తారంటే కలలో కూడా బిగ్గరగా నవ్వటమే మొదలు పెడతారండి.
ఈయన ఏదో ఒక రకమైన రైల్లో ఉన్నారంట. దానికి satsang అని రాసిన ఒక బ్యానర్ అంటించి ఉందంటండి. అలాగే బూట్లు టోపీ లేని రైల్వే గార్డు యూనిఫామ్ లో ప్లాట్ఫామ్ మీద బాబాజీ గారు కనిపించి మాటి మాటికి ఈల ఊదేస్తున్నారంట. చూడండి, రైలు వేగంగా కదలటం ప్రారంభమైందంట. ఈయన లేచిన తర్వాత కూడా ఇంకా నవ్వుతూనే ఉన్నారంటండి. కానీ ఎప్పుడైతే ఆ కల తాలూకు అంతఃసూచనలు ఎప్పుడైతే శ్రీ మధుకర్ గారికి స్ఫురించాయో అప్పుడే ఆయన ముఖం మీద నవ్వు తుడిచిపెట్టుకుపోయిందంటండి. ఎందుకంటే ఈయన బహిరంగానికి దిగాలని ఈయనకి పచ్చ జెండా చూపించారన్నమాట అని ఈయనకి ఒక వెలుగు వెలుగుద్ది. త్వరలోనే ఆయన కుటుంబంతో గడిపిన ప్రశాంతమైన వ్యక్తిగత జీవిత విషయంలో ఈయన సమాధాన పడవలసి వస్తుందండి. అంటే ఉచ్చతర శక్తులు ఈయన్ని ఒక నిమిత్తమైన పని చేయాలని కోరినప్పుడు అన్ని వ్యక్తిగత యోచనలను పక్కన పెట్టాల్సిందే అని ఈయనకి బాగా తెలుసండి. కనుకనే ఆ భయాలన్నిటినీ కూడా ఈయనలోనే ఉంచుకున్నారు మాస్టర్ శ్రీ ఎం గారు. ఎందుకంటే అన్ని చనిపోయే ముందు బాబాజీ గారు దేహ నిష్క్రమణ ముందు అన్నీ కూడా చెప్పే ఉంచారు, ఏం చేయాలి ఎలా చేయాలని. 2 వారాల తర్వాత మోహన్కి ఇచ్చిన నగల్ని తిరిగి తీసుకోవడానికి వెళ్తారండి. వెళ్ళినప్పుడు అతను ఎప్పుడైతే ఈయన్ని దివ్యజ్ఞాన సమాజంలో ప్రసంగించమనడానికి అనునయంతో ప్రయత్నం చేస్తూ ఉంటే మళ్ళీ ఈయన ఒప్పుకుంటారనమాట. ఆ మర్నాడు ఆదివారం కావటంతో సాయంత్రం 5ంటికి సమాజం తాలూకు సేవా శిబిరం ఉంటుంది కదండి, ఆ బస్సుకు తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. అదే ఈయన తొలి సత్సంగం. అది సమాప్తమైన తరువాత అక్కడికి చేరిన 30 మంది పైనే ఉంటారండి. వాళ్ళందరితో ఈయన కరచాలనం చేసి వాళ్ళు హాజరైన గొప్ప ప్రసంగాల్లో ఇది ఒకటి అని చెప్పారంట వాళ్ళందరూ. ఈయన మౌనంగానే ఈయన గురువైన బాబాజీ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటారు. ఒక క్రమ పద్ధతిలో అటువంటి కార్యక్రమాలకు ఈయన రావడం సంభవమేనా అని అక్కడి నిర్వాహకుల్లో ఒకరైన నాయుడు గారు అడగడం కూడా జరుగుతుంది. satsang రైలు కదలటం మొదలుపెట్టింది, ఈల ఊదడం జరిగింది అని చెప్తున్నారు. ఆ తొలి సత్సంగంలో భారతీయ వాయుసేన నుంచి రిటైర్డ్ అయిన యుద్ధ విమాన చోదకుడు పైలట్ అయిన గ్రూప్ కెప్టెన్ రత్నాకర్ సనాదికి ఈయన పరిచయం చేస్తారండి. ఆయన సునందకు చుట్టమని అక్కడే తెలుసుకుంటారు. సునంద తండ్రి రమేష్ సనాది భారతీయ సేవాదళం నుంచి లెఫ్టినెంట్ కర్నల్గా రిటైర్ అయ్యారండి. కబ్బన్ రోడ్డు మీద ఉన్న ఆయన రత్నాకర్ సనాది పెద్ద ఇంటి తోటలో ఉన్న పనస చెట్టు కింద ఈయనతో చాలా ఇష్టాగోష్ఠి సత్సంగాలే జరిపారు. ఆ రత్నాకర్ సనాది గారే ఈయన రాసిన లిటిల్ గైడ్ అనే పుస్తకాన్ని ముద్రించి ప్రచురించమని ఈయన్ని ప్రేరేపించి ఉత్సాహపరుస్తారండి. ఆ పుస్తకం తాలూకు మూల ప్రతి అప్పటికే టైప్ కూడా చేసేసి సిద్ధంగా ఉంచబడింది అనమాట. పుస్తకాన్ని ప్రచురించాలంటే ఏం కావాలండి? ప్రచురణకర్త కావాలి.
ఏమంటారు, మనీ ఇచ్చేవాళ్ళు కావాలి మనకి ముందు. ఆ పుస్తకాన్ని ప్రచురించాలనే ఉద్దేశంతో సత్సంగాలను నిర్వహించడం కోసం ఈయన ఏం చేస్తారంటే సత్సంగ అనే ఫౌండేషన్ని ఏర్పాటు చేశారు. ఈయన్ని అధ్యక్షుడిగా చేశారంటండి. రత్నాకర్ సనాది కోశాధికారిగాను, మోహన్ మొదటి కార్యదర్శిగాను అక్కడ నియమితులయ్యారు. చూడండి, కొద్దిమంది సన్నిహితులైన మిత్రులు మొదటి సభ్యులయ్యారంట. కానీ పుస్తకాన్ని ముద్రించడానికి ఏ విధంగా కూడా బొత్తిగా అసలు నిధులే లేవు అని చెప్తున్నారు. మారిస్ అని తనను పరిచయం చేసుకున్న ఒక ఇటాలియన్ సజ్జనుడు ఉన్నాడంటండి. సరిగా అదే సమయానికి వీళ్ళకి అగుపించాడంట. అతను ఈయన మొదటి పుస్తకమైన the little guide to greater glory and a happier life ప్రచురించడానికి ద్రవ్య సహాయం చేశాడంటండి. చూడండి, ఆ టైం వచ్చేటప్పటికి మన గురువులు ప్రతిదీ మన జీవితంలోకి ఏ విధంగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని ఎలా పంపిస్తూ వచ్చారో చూడండి. అసలు ఏదైనా సమయం వచ్చినప్పుడు జరిగి తీరుతుంది. అప్పటి వరకు మనం అన్నిటిని, మన చుట్టూ జరిగే ప్రతి పరిస్థితుల్ని కూడా మనం అంగీకరిస్తూ ఎదురు చూస్తూ ఉండాలి. కానీ ప్రయత్నం చెయ్యాలి, ప్రయత్నం మాత్రం మానకూడదు అనమాట. ఇది ఈయన రాస్తున్న సమయానికి ఆ పుస్తకం 3వ ఎడిషన్కి వచ్చేసిందంటండి. తరువాత ఈయన్ని ఎం అని తొలిసారిగా పిలవడం మొదలుపెట్టింది మారిస్ అండ్ రత్నాకర్లేనంట. అప్పటి వరకు ఈయన్ని మధుకర్ అనే పిలిచేవారు, కానీ ఎం అని అప్పటి నుండే పిలవటం మొదలు పెట్టారంటండి. తరువాత అది శ్రీ ఎం అని లేక మిస్టర్ ఎంగా మారిపోయిందంట. ఈయన మనస్సులో ఎంను శ్రీ గురువు బాబాజీ ఈయనకి ప్రదానం చేసిన పేరు అయిన మధుతో పోల్చుకుంటూ ఉంటారంటండి. వాళ్ళు చెప్పారు కదా, ఆయన గురువు విశ్వనాథ్ బాబాజీ గారు అప్పుడే చెప్పారు, నువ్వు ఫ్యూచర్లో ఎం అనే నామంతో నువ్వు పిలువబడతావు అని. న్యూఢిల్లీ నుంచి వచ్చిన ఒక కొత్త వ్యక్తి వివేక్ మహేంద్ర అండి. ఆయనే శ్రీ ఎం గారిని మొదటిసారిగా కలుసుకున్నది ఈ నీల్ బాగ్లోనే. ఈయన జర్మనీలోని ఆకేన్ నుంచి వచ్చిన హన్స్ కౌలీ చౌస్ను కూడా కలుసుకుంటారు. ఆయన వివేక్ లాగే ఎంతో సన్నిహిత మిత్రుడుగాను సహచరుడుగాను ఈయనకి ఇప్పటికి కొనసాగుతూ ఉన్నారనమాట. వివేక్ మహేంద్ర ఒక స్విచ్ గేర్ కంపెనీకి సంచాలకుడండి. వాళ్లకు జలంధర్లోను, న్యూఢిల్లీలోను, నోయిడాలోను ఫ్యాక్టరీలు, ఆఫీసులు చాలా ఉన్నాయి. త్రివేంద్రం రోజుల నుంచి ఈయనకి చిరకాల మిత్రుడైన రాధాకృష్ణన్ నాయర్ చెన్నైలో అతని సేల్స్ మేనేజర్ ఎవరంటే వివేక్ అండి. వివేక్కి మతం మీద, మనశ్శక్తి మీద చాలా అభిరుచి ఉందంట. అమ్మకాలు చేసే తన సిబ్బందిని తరచూ దాని గురించి ప్రసంగిస్తూ ఉండేవాడంటండి.
వివేక్ చెన్నైకి వ్యవహారాలు చూడటానికి వచ్చిన ప్రతిసారి ఒకసారి నాయరు ఆయన గురించి చెప్పి లిటిల్ గైడ్ ప్రతినొక దాన్ని ఆయనకి ఇచ్చాడంటండి. చెన్నై నీల్బాగులు 350 కిలోమీటర్ల ఎడంలో ఉన్నా కూడా ఆ రోజుకు ఆ రోజే ఈయన్ని చూస్తానని వివేక్ పట్టుబట్టి వచ్చాడంటండి. అది ఆతృత, అది ఒక దృఢ సంకల్పం అంటే. ఈయన మధ్యాహ్నం బెంగళూరు వెళ్ళవలసి ఉందంట. వీళ్ళిద్దరూ కూడా వివిధ ఆధ్యాత్మిక విషయాలు మాట్లాడుకుంటూ ప్రయాణం చేశారండి. ఆ తరువాత నుంచి వీళ్ళిద్దరూ తరచూ కలుసుకుంటూనే ఉండేవారు. ఆయన ఈయనకి సన్నిహిత మిత్రుడైపోయాడండి. ఇదే రీతిలో ఆ పుస్తకం చాలా మంది ఇళ్లలోకి చేరిపోయింది అని చెప్తున్నారు. త్వరలోనే అంకిత భావం గల జనసమూహం ఈయన చుట్టూ కూడా కేంద్రీకృతమైందంటండి. అలాగా satsang కుటుంబం పెరుగుతూనే ఉంది. ఇంతింతై వటుడింతై అని ఇప్పటికీ కూడా ఆ యొక్క కుటుంబం ఇంకా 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 పెరుగుతూనే ఉందండి. ఇది నీల్బాగ్ satsang రైల్ అంటే ఇదండి. గురువు గారు పచ్చ జెండా ఊపడం అన్నమాట. ఈయన ప్రసంగాలు ఆధ్యాత్మిక జీవితాన్ని మనందరికీ ఆ ప్రబోధాలు ఇవ్వడానికి అప్పటికి ఆమోదించారు. అంటే ఈయన మనస వాచ కర్మణ అప్పటికి ఈయన సిద్ధమై ఉన్నాడు అని అర్థం అనమాట. గురువుల యొక్క శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు కదండి. అలాగే గురువు ఆజ్ఞ లేనిదే మనం ఏమి చేయాలన్నా కూడా అది జరగదు. వాళ్ళ ఆజ్ఞ ఉంటే అన్ని వాటికి అంతట అవే జరిగిపోతూ ఉంటాయి. వాళ్లే మన మార్గాలన్నీ సుగమం చేస్తారు. ఎందరో మహానుభావులు, అందరికీ మనం శిరస్సు వంచి పాదాభివందనాలు చేసుకుందామండి. Thank you for watching. మరి రేపటి ఎపిసోడ్లో మాస్టర్ sri m గారి యొక్క కైలాస మానస సరోవర యాత్ర గురించి తెలుసుకుందాం. మనకి ఇంకా ప్రత్యక్ష కైలాసనాథుడు ఆ శివ పరమాత్మ యొక్క దర్శనం జరిగి తీరుతుంది. మనం వెళ్ళకపోయినా కూడా ఈ పుస్తకంలో ఈ ఎపిసోడ్ ద్వారా మనము నిజమైన ఆ కైలాసనాథుని మానస సరోవరంలో ఆయన్ని మనందరం కూడా దర్శించి మన జన్మల్ని తనివి తీరా ధన్యం చేసుకుందామండి. మరి రేపటి ఎపిసోడ్లో కలుసుకుందాం ఫ్రెండ్స్. Thank you.